ఆంధ్రప్రదేశ్ రాజకీయం హీట్ ఎక్కుతోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే కనుక రాటుదేలిన రాజకీయం కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎప్పుడైతే రాయి దాడి ఘటన జరిగిందో ఆ తర్వాత పరిణామాలు ఒక్కసారి మనం గమనిస్తే కనుక రాజకీయం ఏ విధంగా హీటు పెరుగుతూ పోతుందో రోజు రోజుకి మనకు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ రాయిదాడి ఘటన జరిగిన తర్వాత సతీష్ను ఏ వన్గా చెప్పి అరెస్ట్ చేశారు, ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఏ టూ అని చెప్పి దుర్గారావుని అరెస్టు చేసి అరెస్టు చేయడానికి వచ్చి అతన్ని విచారించి ఆ తర్వాత ఇతని ప్రమేయం ఏం లేదని చెప్పారు. అయితే నాలుగు రోజుల పాటు ఆయన్ని విచారణ పేరుతో చిత్రహింసలకు గురి చేసినట్టుగా ఆయన ప్రస్తుతం మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఒక్కొక్కరు చేస్తున్నటువంటి కామెంట్స్ మరింత హీట్ పుట్టిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సొంత చెల్లెలు వైఎస్ షర్మిల ఏం మాట్లాడారో మనం చూసాము. ప్రాణాలకు తెగించి మేము పోరాడుతున్నాము, నేను కావచ్చు, షర్మిల కా సునీత కావచ్చు, మేము రేపొద్దున మా భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, మా కుమారులు మా ఫ్యామిలీ కూడా ఏమైపోతుందని ఒక భయం మాలో కనిపిస్తుంది. సో ప్రాణాలు అరచేతులు పెట్టుకుని, ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని మేము ఈరోజు పోరాటం చేస్తున్నామంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఈరోజు అర్థమవుతుంది. ఇప్పుడు మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ కేసులో ఏది రాయిదాడి కేసుకు సంబంధించి ఏ టూ అని చెప్తున్నటువంటి దుర్గారావును విడిచిపెట్టిన తర్వాత ప్రస్తుతం ఆయన మాట్లాడుతున్నటువంటి విషయాలు కావచ్చు, పోలీసులు ఎంత రాజకీయం చేశారు, బోండా ఉమ పేరు చెప్పాలని చెప్పి ఏదైతే బలవంత పెట్టారో, బెదిరింపులు గురి చేశారో, థర్డ్ డిగ్రీ ప్రయోగించారో, ఈ మొత్తం విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఆయన బహిరంగ పరుస్తున్నటువంటి నేపథ్యంలో దుర్గారావుకి బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. అజ్ఞాత వ్యక్తుల నుంచి, అంటే వైసీపీ సపోర్టర్స్ నుంచి ఆయన్ని బెదిరిస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. మరోవైపు వైఎస్ షర్మిల కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారంటే, ప్రాణహాని ఉందని చెప్పి వ్యాఖ్యలు చేశారంటే కనుక ఎలాంటి భయం గుప్పిట్లో ఉంది షర్మిలకు. సునీత కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఫోన్ ట్యాపింగ్ కూడా వాళ్ళ మధ్య జరుగుతున్నట్టుగా కూడా సమాచారం అయితే వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాజకీయం చూసుకుంటే కనుక ఒక భీతావాహ వాతావరణం కనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పి ఒక భయంతో బతుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి మనం ఒకసారి కొంత ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే కనుక, గత ఎన్నికల్లోకి ముందు వెళ్తే కనుక సింపతి రాజకీయం నడిచింది. ఆంధ్రప్రదేశ్లో గెలుపు కోసం, సింపతి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించారని చెప్పి కొన్ని వాస్తవాలు, కొన్ని సాక్ష్యాలతో సహా బయటపడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వివేకానంద హత్య కేసుకు సంబంధించి కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో అది వివేకానంద రెడ్డి హత్యని సింపతి కోసం వాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బాబాయిని చంపేశారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు గారిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా వివేక హత్య కేసు కావచ్చు, ఆ తర్వాత ఇంకొకటి కోడికత్తి కావచ్చు, ఇప్పుడు రాయి దాడి ఘటన కావచ్చు, ఇవన్నీ కూడా ముఖ్యంగా ఈ మూడు ఘటనలు ఒకసారి చూస్తే కనుక సింపతి కోసం వెంపర్లాడినట్టుగా కనిపిస్తోంది. సింపతి రాజకీయం కోసమే, ఎన్నికల్లో గెలుపు కోసమే ఇవన్నీ జరిగినాయని చెప్పేసి సాక్ష్యాలతో సహా ప్రస్తుత పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా అలాంటిదే ఈ రాయి దాడి ఘటన. దీని తర్వాత పరిణామాలు ఒకసారి చూస్తుంటే కనుక, పోలీసులు చూసినటువంటి వ్యవహారం చూస్తే కనుక డెఫినెట్గా ఇవి సాక్షాత్కరిస్తున్నాయి. సా ఈసారి ఎన్నికల్లో కూడా సింపతిని వర్కౌట్ చేద్దామన్న ఆలోచనతో బిగ్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. మరోవైపు తనకు వ్యతిరేకంగా ఎవరు నిలబడతారో, తనను ఎవరైతే ప్రశ్నిస్తారో సో వాళ్ళని లేకుండా చేయాలని ఒక ప్లాన్ అధికార వైసీపీలో కనిపిస్తుందని చెప్పి చాలా బాహాటంగా కొంతమంది విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే వైఎస్ షర్మిల వ్యాఖ్యలు కావచ్చు, ఇప్పుడు దుర్గారావు బయటకు వచ్చిన తర్వాత ఆయన మీద చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, వీటన్నిటిని ఆ విధంగానే చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీని మీద కొంత మనం అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం న్యూస్ రూమ్ నుంచి లైవ్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్. కట్టా కార్తీక్, ఎప్పుడైతే రాయి దాడి ఘటన జరిగిందో ఇప్పటి వరకు కూడా ఆ రాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడ బయట పెట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దుర్గారావు వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఆయన మాటలు మనం విన్నాం. మనమే మనం టీవీ వేదిక గారి కొన్ని నిజాలు చెప్పారు. పోలీసులు ఎలాంటి ఇబ్బంది పెట్టారో అతను కళ్ళగట్టే ప్రయత్నం చేశారు. తర్వాత సతీష్ను కూడా అదే విధంగా బలవంతంగా ఒప్పించారని ప్రచారం బలంగా జరుగుతోంది. దుర్గారావుకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయట. వైఎస్ షర్మిల కూడా మాకు ప్రాణహాని ఉందని చెప్పారు. సో వీటన్నింటినీ ఒకసారి మనం చర్చించుకుంటే కనుక ఎలా అర్థం చేసుకోవాలి? ప్రస్తుతం వాళ్ళందరికీ ప్రాణహాని ఉందని భావించాల్సిన అవసరం ఉందా లేదా? గతంలో జరిగిన ఘటనలు కూడా ఒకసారి మనం మాట్లాడుకుంటే దానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఘటనలకి ఒకసారి మనం పోల్చి చూసుకుంటే కనుక ఎట్లా చూడాల్సిన అవసరం ఉంది? కార్తీక్.
తన జెండా గెలుపు కోసం ఎమోషనల్ ఎజెండాని క్రియేట్ చేయగలటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటిది రాజకీయంగా వినిపించే ఆరోపణ. ఎందుకు ఒక్కసారి ఇప్పుడు ప్రాణహాని ఉందా? ఏమైనా రక్త చరిత్ర ఏపీలో జరగబోతా ఉందా? మరో గొడ్డలిపోటు జరగబోతా ఉందా? లేదా కత్తిపోటు జరగబోతా ఉందా అనే అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ప్రాణహాని ఉందని షర్మిల సునీత ఆరోపిస్తూ ఉన్నారు, దుర్గారావు ఆరోపిస్తూ ఉన్నాడు, లేదు అంటే విజయం అమెరికాకి ఎందుకు వెళ్ళింది? ఇవన్నీ గమనించాలి అంటే ఒక్కసారి ఒకసారి హిస్టరీలోకి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎలక్షన్స్, సాధారణ ఎలక్షన్స్లో రెండు సంఘటనలు. ఒకటి కోడికత్తి శ్రీనివాస్ సంఘటన, రెండు వివేక హత్య కేసు సంఘటన. కోడికత్తి శ్రీనివాస్ సంఘటనలో ఆ కోడికత్తితో దాడి చేసిన విజువల్ ఇప్పటికీ బయటకు రాలేదు. కానీ దాడి చేశాడు, హత్యా ప్రయత్నం చేశాడు అంటే అతని మీద కేసు నమోదైంది. కానీ ఈ రోజు వరకు హత్యా ప్రయత్నం చేశాడు, పలానోళ్ళు చేపించారన్న విషయాలు బయటకు రాలేదు. దీనికి కారణం ఏంటంటే ఎంక్వైరీకి జగన్మోహన్ రెడ్డి గారు సహకరించకపోవటమే. ఈవెన్ అతని బెయిల్ విషయంలో కూడా ఎంత శాడిజం నడిచిందో మనం చూసాం. కావాలని అంటే వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు వైఎస్ వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు ఒక హత్య కేసులో నిందితుడు, ఒక దళిత డ్రైవర్ని హత్య చేశాడు, అతన్ని పోస్ట్ మార్టం చేసే అదే సారీ డోర్ డెలివరీ చేశారన్నది అతని మీద ఆరోపణ. కానీ అతనికి బెయిల్ వచ్చింది. హత్య కేసులో ఉన్నటువంటి నిందితుడికి బెయిల్ వచ్చింది, కానీ హత్యా ప్రయత్నం చేశారంటే కేసులో ఉన్నటువంటి నిందితుడికి బెయిల్ రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆరక
కానీ బెయిల్ వచ్చిన సందర్భంగా ఎలాంటి పరిస్థితులు కనిపించాయో మనం చూసాం కట్టా కార్తీక్. అతనికి బెయిల్ వచ్చినప్పుడు ఏదో స్వాతంత్ర పోరాటం చేసి జైలు నుంచి బయటకు వచ్చినట్టుగా అతనికి హారతులు పట్టడం కావచ్చు, బాణసంచ పేల్చడం కావచ్చు, అతనికి మద్దతుగా చాలామంది మాట్లాడిన పరిస్థితి కనిపించింది.
అంటే ఆ దళిత యువకుడికి సభ్య సమాజం అండగా నిలబడటం వల్లే బెయిల్ వచ్చింది. ఒక సామాజిక కార్యకర్త బెయిల్ ఇవ్వటం వల్లనే, బెయిల్ కోసం పోరాటం చేయటం వల్లనే బెయిల్ వచ్చింది కోర్టులో న్యాయ పోరాటాన్ని. అయితే ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి. గతంలో ఇప్పుడు బాబాయ్ హత్య కేసును కూడా షర్మిల ప్రస్తావిస్తూ ఉన్నారు. ఒకనాడు సిబిఐ ఎంక్వైరీ అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్గా, కానీ తను అధికారంలోకి వచ్చిన తర్వాత లోకల్ సిటీతోనే విచారించలేదు, పైగా సిబిఐని వద్దన్నారు. సిబిఐని ఎందుకు వద్దన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతవరకు సమాధానం చెప్పట్లేదు. కాబట్టి సమాధానం లేక సమాధానం రాక ఎమోషనల్ పాలిటిక్స్ను పండియటానికి అలవాటు పడి ఆ పాలిటిక్స్ మీద చలిగాసుకునే అధికారం కోసం పోట్లాట అలవాటు పడి ఈరోజు మళ్ళీ అలాంటి పాలిటిక్స్కి తెరలేపారంటే ఒక అనుమానం. ఎందుకు అనుమానం? ఒక ఇప్పుడు అనుమానం రావడానికి కారణం రాయి దాడి సంఘటన. రాయి కనపడలేదు కానీ రాయి దాడి జరిగింది అనేటువంటిది వైసీపీ ఆరోపిస్తున్న విషయం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న విషయం. మరి రాయి ఎక్కడ అంటే ఇంతవరకు రా కనుచూపు మేర కూడా రాయిని చూపిస్తున్న పరిస్థితి లేదు, చూపిస్తారన్న నమ్మకం లేదు. కాబట్టి అసలు గులక రాయ కాంక్రీట్ రాయ అనకారి కూడా ఇంకా కన్ఫ్యూజన్ కొనసాగుతుంది. ఈ కేసులో ఏ టూగా భావించినటువంటి దుర్గారావుని మూడు రోజులు అక్రమంగా నిర్బంధించి కోర్టులో కూడా ప్రవేశపెట్టకుండా వాళ్ళంతట వాళ్ళు విచారించి వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టాల్సిన పరిస్థితిలో పోలీసులు పడ్డారు.
అవును అవును కానీ ఉదయం మనం టీవీతో దుర్గారావు మాట్లాడాడు కట్టా కార్తీక్.
అంటేనే
మనతో ఫోన్ తీసుకున్నప్పుడు దుర్గారావు ఏం చెప్పాడంటే, ఇప్పుడు రాయి ఘటన అసలు నిజంగా జరిగిందా, సరే నీ ప్రమేయం లేదని చెప్పి నిన్ను విడిచిపెట్టారు, కానీ రాయి తీసుకుని అసలు నిజంగా కొట్టారా, రాయి తగిలిందా అని చెప్పి మనం ప్రశ్నిస్తే అసలు ఒక రాయి ఇద్దరు ముగ్గురికి ఎలా తగులుతుంది సార్? ఇప్పుడు ఇద్దరని చెప్పేసి మాజీ మంత్రి వెల్లంపల్లి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నారు, మూడో వ్యక్తికి కూడా తగిలిందంట. ఒక రాయి విసిరితే ఒకే సమయంలో ముగ్గురికి ఎట్లా తగులుతుంది సార్? చెప్పడానికి వాళ్ళకైనా ఉండాలి కదా, కనీసం స్క్రిప్ట్ రాసుకోవడం కూడా తెలియదు వాళ్ళకని చెప్పి మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎలా చూడాలి దీన్ని?
ఇప్పుడు బాహుబలి త్రిపురాల సినిమాలు వచ్చిన తర్వాత ఏదైనా జరిగిందని చెప్పగలిగే పరిస్థితిలో వచ్చినది. అంటే సినిమా కథలేగా చెప్పేది అనేది ఒక అనుమానం. ఎందుకు సినిమా కథలే చెప్తారు అని అనుమానానికి కూడా అలా అనుమానం వ్యక్తం చేయడానికి కూడా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు వివేక్ హత్య కేసులో ఫస్ట్ ఏం చెప్పారు? గొడ్డలి పోటు రక్తపోటు ఉన్నప్పటికి కూడా హార్ట్ అటాక్ అని చెప్పారు. ఆ హార్ట్ అటాక్ కాదురా స్వామి, గొడ్డలి పోటు తర్వాత కదా ప్రూవ్ అయింది. కానీ ఆ గొడ్డలి పేరు ఎత్తింది గొడ్డలి పోటు అని చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా.
అవును.
అది గొడ్డలతో చంపుంటారని చెప్పింది కూడా. మరి ఆ గొడ్డలు ఎక్కడిది, ఎవరు చంపారనేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పరు. గొడ్డలతో చంపారన్న విషయాన్ని మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ఇక్కడే చాలా అనే అనేక విషయాలు. ఇప్పుడు అవినాష్ రెడ్డి సిబిఐ అరెస్ట్ చేస్తుంటే అడ్డుకునేది ఎవరు? వైసీపీ కార్యకర్తలే కదా. అవినాష్ రెడ్డికి అండగా నిలబడింది ఎవరు? ఏపీ పోలీసులే కదా. అంటే ఇక్కడే క్లియర్ కట్ అనుమానం. రెండు, జగన్ గారి మీద రాయి దాడి కేసులో కూడా రాయి చూపించిన పోలీసులు ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారు, సిబిఐని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అడగట్లేదు అంటే సమాధానం ఉండదు. అంటే సమాధానం లేని చాలా ప్రశ్నలు, చాలా అనుమానాలు లేవనెత్తుతూ ఉన్నాయి. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి వలి గారు, మనం మొదటి రోజు కీలకంగా ప్రశ్నిస్తున్నాం, జగన్ గారి మీద దాడి జరిగిందో నిజమే నిజమే. జగన్ గారి మీద వేమూలు సతీష్ రాయి విసిరి ఒకటే రాయితో ముగ్గురిని కొట్టి రాయి మాయం మంత్రం చూశాడు, అది ఓకే, అదే నమ్ముదాం ఒకసారి.
ఓకే.
ఆ నిజాన్ని ఆ కథని నమ్మేసి జగన్ గారి మీద దాడి జరిగింది, మనం కూడా బాధపడదాం, ఖండిద్దాం, ఎంక్వైరీ కావాలని కోరుకుందాం, సిబిఐ కాదు పో సెక్యూరిటీ ఎవరైనా పోలీసుల చేత విచారణ చేయించమని అడుగుదాం. కానీ జగన్ గారి మీద దాడిని మనం నమ్ముదామన్నా విజయమ్మ గారు నమ్మట్లేదే. ఇవాళ వేముల సతీష్ని అక్రమంగా అరెస్ట్ చేశారని వేముల సతీష్ తల్లి తండ్రి వాళ్ళు వాపోతున్నారు, కానీ జగన్ గారి మీద దాడి జరిగిందన్నటువంటిది విజయమ్మ గారు నమ్మట్లేదే. విజయమ్మ గారు ఎన్నికల ప్రచారాన్ని కాదని ఇవాళ అమెరికా ఎందుకు వెళ్ళారు చెప్పండి? కనీసం ఒక స్టేట్మెంట్ కూడా జగన్ గారి మీద దాడి జరిగిన తర్వాత ఎందుకు రిలీజ్ చేయలేదు చెప్పండి? కనీసం పరామర్శకు ఎందుకు రాలేదు చెప్పండి?
అవును
ఇవాళ చాలామంది అనుమానం ఏంటంటే ఒక భయంతో విజయమ్మ పారిపోయారు. ఒకనాడు వివేక హత్య కేసు ఎలా జరిగిందో పోయిన ఎన్నికల్లో, ఈసారి విజయమ్మకి ఏమైనా ప్రాణహాని ఉండే అవకాశం ఉందని ఒక భయంతో అమెరికా వెళ్ళిపోయారని ఒక అనుమానం నడుస్తూ ఉంది. ఎందుకంటే రోడ్డు మీద రాజకీయంగా పోరాటం చేస్తున్నటువంటి షర్మిల, సునీత మా మీద దాడి జరిగే అవకాశం ఉంది, మాకు ప్రాణహాని ఉందని ఆరోపిస్తున్న సమయంలో సునీత అయితే ఏకంగా జూబ్లీహిల్స్ పిఎస్లో కేసు కూడా నమోదు చేశారు. నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, నాకు రక్షణ కల్పించండి, నన్ను బెదిరిస్తూ ఉన్నారనేటువంటి కేసులు జూబ్లీహిల్స్ పిఎస్లో నమోదు చేశారు.
అవును
సో క్లియర్ కట్గా మాకు ప్రాణహాని ఉందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలని కలలు కని పాదయాత్ర చేసినటువంటి వైఎస్ షర్మిల ఆరోపిస్తుంది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీత ఆరోపిస్తుంది. ఇప్పుడు చంద్రబాబు ఆరోపించడమో, పవన్ కళ్యాణ్ ఆరోపించడమో, దుర్గారావు ఆరోపించడమో, కార్తీక్ ఆరోపించడమో, వలి ఆరోపించడమో కాదు.
అవును. కట్టగార్ ఎస్ కట్టగార్తికి ఇప్పుడు నేరుగా వైఎస్ షర్మిల చాలా స్పష్టంగా చెప్పారు, రేపు మా భవిష్యత్తు కానీ మా పిల్లల భవిష్యత్తు మీద అసలు అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది, మేము మా ప్రాణాలకు తెగించి మరీ పోరాటం చేస్తున్నాము అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే ప్రాణహాని ఎవరి నుంచి ఉండొచ్చు? వైఎస్ అవినాష్ రెడ్డి వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు, అతనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు, వైఎస్ అవినాష్ రెడ్డికి మద్దతుగా సపోర్టుగా నిలుస్తున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సైడ్ నుంచి కనిపిస్తుంది. అంటే హంతకుల్ని ఆయన కాపాడుతున్నాడని చాలా స్పష్టంగా కొన్ని రోజులుగా పోరాటం చేస్తున్న పరిస్థితి ఉంది. అంటే వైఎస్ అవినాష్ రెడ్డి వల్ల ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారా? వైఎస్ అవినాష్ రెడ్డి ఇప్పుడు బాబా ఇప్పుడు వివేకానంద రెడ్డిని చంపేసినటువంటి అవినాష్ రెడ్డి మా మీద కూడా తెగబడ్డాడు అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారా? వాళ్ళ భయం అదేనా?
అంటే వాళ్ళ భయం ఎవరి మీద అన్నదానికంటే అసలు ఈసారి దాడి ఎవరి మీద జరిగిద్దని అనుమానం కూడా ఇక్కడ కీలకంగా మారింది. ఇప్పుడు వైఎస్ విజయమ్మ గారు ఒకసారి మాట్లాడుకోవాలి. రెండు వేల పద్నాలుగుకి ముందు వైసీపీ పులివెందుల రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత బై ఎలక్షన్స్లో పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో వైజాగ్ ఎంపీగా పోటీ చేసిన వ్యక్తి, ఆ పార్టీ గౌరవించారు. కానీ ఇవాళ ఆ పార్టీ గౌరవించారుగా లేరు, ఆ పార్టీలో ఎలాంటి పొజిషన్స్లో లేరు. కొడుకుకు దూరమై లోటస్ పాండ్లో కూతురుతో పాటు నివాసం ఉంటున్నారు. కానీ అలా విజయమ్మ కొడుకుకు దూరమై పూర్తిగా ఎన్నికలకు దూరమై కూతురు వైపు కొడుకు వైపు ప్రచారం చేయకుండా అమెరికాలో, అందులో మనం వింటున్న వార్తల ప్రకారం షర్మిల గారి కొడుకు రాజారెడ్డి గారి దగ్గర అవి అమెరికాలో నివాసం ఉంటున్నారట షర్మిల గారు, విజయమ్మ గారు. ఇవాళ విజయమ్మ గారికి అన్న ప్రాణభయంతో అమెరికా పోయారా అని ఒక అనుమానం కలుగుతూ ఉంది. అంటే ఎవరి మీద అనుమానం అనేది పక్కన పెట్టేస్తే అది అనుమానం మాత్రం వ్యక్తం చేయగలిగారు. ఎవరికి ఈసారి ప్రాణహాని ఉండే అవకాశం ఉంది అనేటువంటిది విజయమ్మ గారు భయపడదాన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం. అంటే విజయమ్మ గారు సహజంగా కొడుకు మీద దాడి జరిగితే సహజంగా ఉరుకుల పరుగుల మీద రావాలి. ఫ్లైట్ టికెట్సే కదా, వాళ్ళకి పెద్ద విషయం కాదు కదా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని రావటం కొడుకు మీద దాడి జరుగుంటే. కానీ విజయమ్మ గారు రాలేదు, పలకరించలేదు, కనీసం సానుభూతి వ్యక్తం చేయలేదు, ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయలేదు అంటేనే విజయమ్మ గారు జగన్ గారి పక్షంలో ఏదైనా భయపడుతున్నారా అని ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు తన మరిది వివేక హత్య కేసుని దగ్గర నుంచి చూసినటువంటి ఎవరైతే విజయమ్మ ఉన్నారో అప్పటి నుంచి ఆమె క్రమంగా పార్టీ దూరం అవుతాం చూస్తూ ఉన్నాం. ఆ సంఘటన తర్వాత క్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు దూరం అవుతాం చూస్తూ ఉన్నాం.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి నచ్చకో మెచ్చకో లేదు తన తన ప్రాణ తనకన్నా ప్రాణహాని ఉందనే భయపడో ఇప్పుడు విజయమ్మ గారు తాడేపల్లి ప్యాలెస్లో ఉండలేదు.
యాక్చువల్గా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు తల్లి పట్ల చాలా కోపంగా, అంటే గత కొన్ని రోజులుగా కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే ఎప్పుడైతే తెలంగాణలో షర్మిల గారు పార్టీ పెట్టడం కావచ్చు, షర్మిలతో పాటే అంటే గతంలో ఆయన గెలుపు కోసం అంటే కొడుకు గెలుపు కోసం ఉన్నటువంటి విజయమ్మ గారు ఇప్పుడు షర్మిల వేరే రాష్ట్రంలో పార్టీ పెట్టుకున్నారు కాబట్టి ఈసారి షర్మిల వెంట నేను ఉంటాను, షర్మిలకి సపోర్ట్గా ఉంటానని చెప్పి మాట్లాడారు. అప్పటి నుంచే ఈ వైరం ఏమైనా స్టార్ట్ అయిందా? షర్మిలతో కాదు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ కీలకమైనటువంటి సమయంలో ఎలక్షన్ సమయంలో నాతో పాటు ఉండండి అని చెప్పేసి అంటే నేను ఉండలేను అని చెప్పి విజయమ్మ గారు ఏమన్నా భావించారా? ఈ కోపం ఏమన్నా జగన్మోహన్ రెడ్డిలో కనిపిస్తుందా? రావాల్సిందని చెప్పి పట్టుబట్టినప్పటికీ కూడా విజయమ్మ వెళ్ళిపోయినట్టే భావించాలా అమెరికాకి? ఏమంటారు?
ఎస్, మనకున్న సమాచారం ప్రకారం విజయమ్మని పార్టీ ప్రచారానికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు అనేది అడుగుతారు కూడా. ఎందుకంటే గతంలో గౌరవాధ్యక్షురాలుగా పనిచేసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా ఆ పార్టీ తరపున పనిచేసిన వ్యక్తి, ఎంపీగా వైజాగ్లో పోటీ చేసిన వ్యక్తి, ఆమెని ప్రచారానికి వాడుకునే ప్రయత్నం వైసీపీ చేసింది. కానీ రాలేదు అంటేనే కొడుకు మీద నమ్మకం లేదని అర్థం కదా, తనేదో ఫీల్ అవుతుందని. ఇప్పుడు కీలకమైన సమయం, ఎన్నికల ప్రచారం జరుగుతోంది, కొడుకు మరోసారి ముఖ్యమంత్రి అవుతాడా లేదా అనేటువంటిది ఒక కాలగర్భంలో పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఇలాంటి సమయంలో తన అమెరికా ప్రయాణం అయిందంటే, వేరే సమయంలో అమెరికా ప్రయాణం అయిందంటే ఇలాంటి అనుమానాలు రావు. కానీ కీలకమైన సమయంలో తన అమెరికా ప్రయాణం అయిపోయింది అంటే ఒకవైపు షర్మిల, సునీత జగన్మోహన్ రెడ్డి మీద యుద్ధ వాతావరణంతో అదే కడప జిల్లాలో ప్రచారం చేస్తున్నటువంటి విషయంలో, వైఎస్ హత్య విషయాన్ని ఇంటింటికి పోయి ప్రచారం చేస్తున్న విషయంలో వాళ్ళ నోరును మూపేయడం కోసం దారి లేక ఈవెన్ సురేష్ అనే కడప మేయర్తో సంబంధం లేని వ్యక్తితోటి కడప కోర్టులో పిటిషన్ వేస్తున్నటువంటి సమయంలో తల్లి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా లేకుండా అమెరికాకు వెళ్ళారంటే ఏమర్థం చేసుకోవాలి? ఇక రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఏం జరుగుతుంది ఆ కుటుంబంలో అనేటువంటిది. అంటే ఇవాళ తల్లి జగన్తో లేదు, చెల్లి జగన్తో లేదు, బాబాయ్ కుటుంబం జగన్తో లేదు. ఎవరైతే వైఎస్ఆర్ కుటుంబం ఉందో, వైఎస్ఆర్ అభిమానులు ఉన్నారో, వైఎస్ఆర్ కుటుంబాన్ని అభిమానించినటువంటి వ్యక్తులు ఎవరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరు అంటే, జగన్ గారు వాళ్ళని దూరం చేసుకున్నారు అంటే దానికి కారణం హత్య రాజకీయాలు, సానుభూతి రాజకీయాలు అనేటువంటిది. అది కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు నుంచి ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం. ఇంకా చెప్పాలి అంటే ఇంకొద్దిగా ముందుకెళ్ళాలి. ఇప్పుడు మీరు రాజధానిని మాత్రం చూస్తున్నారు, నేను గీతాంజలి చనిపోవటానికి కూడా చూస్తున్నాను. గీతాంజలి వృత్తి మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. గీతాంజలి చంపబడిందా, చంపేశారా అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఆ రోజు చెప్పారు టీడీపీ ట్రోల్స్ చూడలేక ఆత్మహత్య చేసుకుందని వైసీపీ వాళ్ళు చెప్పారు. కానీ ఆ రోజు టీడీపీ ఒక వీడియో రిలీజ్ చేసింది, తను ఎవరో ట్రైన్ నుంచి నెట్టి చంపే ప్రయత్నం చేశారు, ట్రైన్ కింద నెట్టే ప్రయత్నం చేశారు, కావాలని చంపే ప్రయత్నం చేశారు అంటే ఒక వీడియో రిలీజ్ చేసింది. కానీ దాని మీద ఎంక్వైరీ చేసి నిజాలు బయటికి పోలీసులు చెప్పారంటే లేదు అంటేనే అనుమానం. ఎందుకు గీతాంజలి వృత్తి మీద సిబిఐ ఎంక్వైరీ వైసీపీ అడగదు? ఎందుకు రాళ్ళదాడి మీద సిబిఐ ఎంక్వైరీ వైసీపీ అడగదు? ఎందుకు వివేక హత్య కేసు మీద సిబిఐ ఎంక్వైరీ అడగదు? అడిగిన ఎంక్వైరీకి సహకరించదు? ఎందుకు? ఏంటి భయం?
అసలు యాక్చువల్గా వివేక హత్య జరిగిందో తర్వాత ఎస్ ఎస్
ఏ తప్పు చేయనప్పుడు, ఏ తప్పు లేనప్పుడు, ఏ పాపం చేయనప్పుడు, నిజంగా తప్పు లేనప్పుడు, ఏ హత్యలోనూ వైసీపీ ప్రమేయం లేనప్పుడు, ఏ ఏ చావులోనూ వైసీపీ ప్రమేయం లేనప్పుడు, ఏ సానుభూతి రాజకీయాల కోసం వైసీపీ ప్రయత్నం చేయనప్పుడు, వేల వైపు ధర్మం ఉంటే, న్యాయం ఉంటే, సత్యం ఉంటే ఎందుకు ఎంక్వైరీకి భయపడుతున్నారు? ఎందుకు సిబిఐ ఎంక్వైరీ అడగడానికి భయపడుతున్నారు? స్ట్రైట్ క్వశ్చన్ నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను.
అసలు యాక్చువల్గా సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేసిందే కట్టకార్తీక్, సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేసింది వివేక హత్య కేసులో ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన హైకోర్టు కూడా వెళ్ళారు సిబిఐ ఎంక్వైరీ వేయాలని చెప్పి. కానీ ఎప్పుడైతే అధికారం వచ్చిందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో సిబిఐ ఎంక్వైరీ నుంచి ఆయన ఆ పిటిషన్ను ఉపసంహరించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ నిజంగా సిబిఐ ఎంటర్ అయ్యి ఇక్కడ విచారణ ప్రారంభిస్తే కనుక అసలు వాస్తవాలు బయటపడిపోతాయని చెప్పి భయం ఏర్పడిందా? అవినాష్ రెడ్డి తీవ్రంగా ఒత్తిడి చేసి ఏఎస్సీ హత్య మనమే చేయించామని చెప్పేసి అంతా తెలిసిపోద్ది, ప్రజలకన్ని వాస్తవాలు కూడా చాలా తక్కువ సమయంలోనే తెలిసిపోతుంది కాబట్టి సిబిఐ విచారణని వెనక్కి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుందా?
ఇక్కడ సునీత చెప్పిన మాటలు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. సునీత వైఎస్ సునీత ప్రెస్ మీట్లో చెప్పిన మాటలు ఏంటంటే, వివేకానంద రెడ్డి కూతురు ఎవరైతే ఉన్నారో ఆవిడ, ఆమె నేను అన్న సిబిఐతో ఎంక్వైరీ చేయించాలని మీరు కూడా డిమాండ్ చేశారు కదా, సిబిఐతో ఎంక్వైరీ చేపిద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సునీతకు చెప్పారంట, అమ్మ సిబిఐతో ఎంక్వైరీ చేపిస్తే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీలోకి పోతాడు. ఏంటి సిబిఐ ఎంక్వైరీకి అవినాష్ బీజేపీలోకి పోవటం ఏంటి అనేది అప్పటికప్పుడు ఆమె షాకులోకి గురైందంట. అంటేనే క్లియర్ కట్ కదా, ఎవరిని రక్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, ఎవరిని రక్షించడానికి సిబిఐ ఎంక్వైరీ వద్దు అని చెప్పేసి తను వేసిన పిటిషన్ జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి తీసుకున్నారు. ఇక్కడ అర్థమైపోయింది కదా. అందులోనూ ఇంకా ఉదాహరణ చెప్పాలని చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలులో హాస్పిటల్లో అవినాష్ రెడ్డి గారు ఉన్నప్పుడు సిబిఐ అరెస్ట్ చేద్దామని వచ్చినప్పుడు ఏపీ పోలీసుని అడ్డుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా అడ్డు పెడతారా? ఇవాళ షర్మిల అడుగుతున్న ప్రశ్న నేను అడుగుతున్నాను.
ఎస్
ఇంకోటి, హాస్పిటల్లో వైసీపీ కార్యకర్తలు హంగామా చేశారు కదా, వైసీపీ కార్యకర్తలకి పార్టీకి రాష్ట్రానికి అధ్యక్షుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు సూచన లేకుండా వైసీపీ కార్యకర్తలు కర్నూలు హాస్పిటల్ ముందు దగ్గర అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయొద్దని రోడ్డు మీద కూర్చుంటారా? ఎందుకు అవినాష్ రెడ్డిని రక్షించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ చేసింది? ఒకరి ఎంక్వైరీని ఎంక్వైరీగా అడగనియాలి, చావు నిందితుల్ని పట్టుకోవాలి. వివేక వాళ్ళ బాబాయ్ వాళ్ళ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు వేరు, వివేకానంద రెడ్డి గారు వేరు కాదు. మరి వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఒక ప్రముఖ వ్యక్తి చనిపోతే
కానీ ఇన్ని ఇన్ని వాస్తవాలు కళ్ళ ముందు కనిపిస్తుంటే, ప్రజలకన్నీ కూడా ఇన్ని వాస్తవాలు కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తే, అవినాష్ రెడ్డి గారిని పక్కన పెట్టుకుని చిన్నాన్నని చంపింది ఎవరో ప్రజలందరికీ తెలుసు, దేవుడికి తెలుసు, చెల్లెళ్ళు ఇద్దరు కూడా నా మీద ఉసిగొలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడిపోయారు వీళ్ళిద్దరు అని చెప్పేసి అంటే గనక ప్రజలు నమ్మిన పరిస్థితి ప్రస్తుతం ఉందా? ప్రజలు ఏమనుకుంటున్నారు? ప్రస్తుతం కడపలో రాజకీయం ఏ విధంగా ఉంది? అన్న మీద పోరాటం చేస్తున్నారు, ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నారు ఇద్దరు చెల్లెళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కడప ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రస్తుత రియాక్షన్ ఏంటి కట్టా కార్తీక్?
కాంగ్రెస్ పార్టీకి ఓటు బ్యాంకు రా లేకపోయినా సరే షర్మిల జనంలోకి వెళుతుంటే అపూర్వ ఆదరణ వస్తుందంటేనే షర్మిలని నమ్మినట్టు లెక్క. వైఎస్ వివేక్ హత్య విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానాలు చెప్పలేకపోయారు కాబట్టి, దేవుడికి ప్రజలకు తెలుసని గాల్లో వదిలేశారు కాబట్టి జనం తాము తెలుసుకొని వాస్తవాలు తెలుసుకొని షర్మిలకు ఆదరణ ఇస్తున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు కదా, అదే కాంగ్రెస్ పార్టీ నుంచి వివేక గారు కూడా ఓడిపోయారు కదా, అంటేనే లేని కాంగ్రెస్కి ఇంత ఆదరణ ఎక్కడి నుంచి వస్తుంది? అందులోనూ వైసీపీ బలంగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబానికి కంచికోట అయినటువంటి కడప జిల్లాలో షర్మిలకు ఆదరణ ఎక్కడి నుంచి వస్తుంది? జనం నమ్మబట్టే కదా, జనం నమ్ముతా. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి వలి గారు, ఎల్లకాలం అందరినీ మోసం చేయలేరు. ఎల్లకాలం కొంతకాలం కొంతమందిని మోసం చేయొచ్చు, కొంతమందిని ఎల్లకాలం మోసం చేయొచ్చు, కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయలేరు. అదే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంది.
ఎస్
ఆ సూ షర్మిల సూటిగా స్పష్టంగా పేపర్ లేకుండా అడుగుతుంది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేపర్ ముందు పెట్టుకునైనా సరే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పాలని షర్మిల అడుగుతుంది. తను స్క్రిప్ట్ లేకుండా పేపర్ ముందు పెట్టుకోకుండా స్ట్రైట్గా మీడియాకి కెమెరాకి వెళ్ళి చూస్తూ కొన్ని సూటి ప్రశ్నలు అడుగుతూ ఉంది.
ఓకే.
ఇలా సూటి ప్రశ్నలకు పేపర్ చూస్తూనైనా కెమెరాకి వెళ్ళి మొహం చూడకుండానైనా సమాధానాలు చెప్పాలని అదే షర్మిల అడుగుతుంది.
అయితే షర్మిల గారు భయపడుతూ మేము పోరాటం చేస్తున్నాము, మాకు బెదిరింపులు కూడా వస్తున్నాయి, అయినప్పటికీ మా ప్రాణాలకు తెగించి మరి మేము ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాము, రక్తం రుచి మరిగినటువంటి ఈ ప్రభుత్వం పడిపోవాల్సిందే, రక్తంలో మునిగిపోయినటువంటి ఈ ప్రభుత్వం మనుగడ సాగించకూడదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోవాల్సిందే అంటూ పెద్ద ఎత్తున ప్రచారంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు కట్టగార్తిక్ దుర్గారావు కూడా బెదిరింపు కాల్సి వస్తున్నాయంట. ఆయన ఎప్పుడైతే బయటకు వచ్చి పోలీసులు చేసినటువంటి అరాచకం కావచ్చు, బలవంతంగా ఈ విషయాన్ని ఒప్పుకోండి మీకేం కాకుండా చూసుకుంటామని చెప్పి పోలీసులు ఆయనకి థర్డ్ డిగ్రీ చేసి విపరీతంగా కొట్టి ఆయన చేసినప్పుడు కూడా ఆయన నిజం వైపు నిలబడ్డాడు దుర్గారావు. అలాంటి దుర్గారావుకు ఇప్పుడు బెదిరింపులు వస్తున్నాయంట. మీరు ఏ విధంగా ప్రపంచానికి లోపల జరిగిన విషయాలు చెప్తారని చెప్పి బెదిరింపులు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందంట. ఎలా చూడాలి కట్టా కార్తీక్ ఈ బెదిరింపు ధోరణిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి కీలకమైన ఈ ఎలక్షన్ టైంలో?
అంటే సానుభూతి రాజకీయాల కోసం మళ్ళా ప్రయత్నం జరుగుతుందని ఒక అనుమానం క్రియేట్ అవుతూ ఉంది. ఇక్కడే ఇప్పుడు ఒకప్పుడేమో కోడికత్తి, ఇప్పుడేమో రాయిదాడి, అప్పుడేమో వివేక గొడ్డలిపోటు, ఇప్పుడేంటి అంటే అప్పుడు రెండు సీన్లు, ఇప్పుడు కూడా రెండు సీన్లు ఉంటాయా? ఎందుకంటే గీతాంజలిది ఇది రెండు సీన్లతో సరిపోతాయి, ఇంకేమన్నా ఉందా అని ఒక భయం ఏపీ ప్రజల్లో కలుగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఒక ప్రముఖ సినిమా హీరో ఒక ట్వీట్ చేశాడు, ఏపీలో ఏదో రక్తపాతం జరిగిపోతుందని ఒక అనుమానం నాకు వ్యక్తమవుతోంది, ఎందుకంటే గత రాజకీయాలు చూసినప్పుడు నాకు అనుమానం కలుగుతూ ఉందని చెప్పేసి ఆయన ఆ ట్వీట్ చేశాడో లేదో జగన్ గారి మీద రాలేదాడి గత వారంలోనే జరిగిపోయింది. అంటే వైసీపీ రాజకీయాలను చాలా దగ్గర నుంచి చూసినప్పుడు ఇలాంటి అనుమానాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ గాయం తగిలిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రాష్ట్రానికి అనేటువంటి చాలామంది అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే నేను కొన్ని విషయాలు ప్రస్తావిస్తాను, వివేక గారిని ప్రస్తావిస్తాను, తర్వాత కోడికత్తి సీన్ని ప్రస్తావిస్తాను, తర్వాత శర్మిలను ప్రస్తావిస్తాను, సునీతను ప్రస్తావిస్తాను, డాక్టర్ సుధాకర్ని ప్రస్తావిస్తాను, గీతాంజలిని ప్రస్తావిస్తాను, తర్వాత అనంతబాబు విషయంలో జరిగిన కారు డ్రైవర్ విషయాన్ని ప్రస్తావిస్తాను, తర్వాత ఈ డాక్టర్ సుధాకర్ దళిత డాక్టర్ ఎవరైతే ఉన్నారో అతన్ని ప్రస్తావిస్తాను,
డాక్టర్, కానీ ఈ కేసులన్నీ కూడా చూసుకుంటే కట్టా కార్తీక్ దళితులు కనిపిస్తున్నారు, మనకి బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే ఈ వర్గాలకు సంబంధించి ఎప్పుడు అంటే ఈ రాజకీయాలకు బలి కావాల్సిన పరిస్థితే కనిపిస్తుందా? మీరు ఇంతకుముందు చెప్పారు దళిత డాక్టర్ సుధాకర్ అని చెప్పి, తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది.
ఒక మైనార్టీ కూడా అజయ్ సలాం, కర్నూలు నంద్యాల అజయ్ సలాం,
సో కోడికత్తి సీనుబాబు కూడా ఎస్. సో ఇలాంటి ఘటనలన్నీ చూస్తున్నాం.
ఒక మహిళ గీతాంజలి,
దుర్గారావు కూడా చెప్తున్నాడు, వడ్డేర కులస్థానికి కులానికి చెందినటువంటి మా మీద, బలహీన వర్గాలకు సంబంధించిన మా మీద ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి, అంటే మేమంత చులకనా అని చెప్పి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది ప్రస్తుతం.
ఎస్ ఒక అజయ్ సలాం మైనార్టీ, ఒక కోడికత్తి శ్రీనివాస్ దళితు, తర్వాత ఇవాళ చెప్తున్నటువంటి దుర్గారావు బీసీ, తర్వాత గీతాంజలి ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వెనకబడిన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక మహిళ అందులోను.
అవును అవును
సరే, ఇలా ఒక సామాజిక వర్గాలకి, మైనార్టీలకి, బీసీలకి, ఎస్సీలకి ఈ ప్రభుత్వంలో నోరు లేనటువంటి బలుగు బలహీన వర్గాల్ని అణిచివేసే ప్రయత్నం చేస్తుందా?
కట్టా కార్తీక్ అంతెందుకు మన మన మనలాంటి జర్నలిస్టులు కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది కదా, అది మర్చిపోయాం మనం.
వాళ్ళ నిందితులుగా, ఎస్ నిందితుల పేరుతో బాధితులుగా చిత్రించే ప్రయత్నం చేస్తున్నారా? ఎందుకంటే ప్రతి దాడి చూడండి, ఏదో ఒక దళితునో ఒక బీసీనో బలి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వివేక హత్య కేసు నుంచి మొదలు పెడితే ఈరోజు ఈ మనకు రాయిదాడి వరకు కేవలం కొద్ది మంది అమాయకుల్ని బలి చేసే ప్రయత్నం చేశారు. కానీ ఒక్క వివేక హత్య కేసు మీద సిబిఐ ఎంక్వైరీ నడిచింది కాబట్టి అవినాష్ రెడ్డి పేరు వచ్చింది. కానీ లేకపోతే అక్కడ కూడా ఏ దళితునో బీసీనో అమాయకుని చేసి వాళ్ళని నిందితుడిగా పెట్టేసి కేసును క్లోజ్ చేసేవాళ్ళు. కానీ సిబిఐ ఎంక్వైరీ జరిగింది కాబట్టి అవినాష్ రెడ్డి గారి పేరు వచ్చింది. అదే అన్ని కేసుల మీద, why Sudhakar case మీద కావచ్చు, లేదా ఇంకా చాలా అన్ని గీతాంజలి కేసు మీద కావచ్చు, ఇప్పుడు రాళ్ళదాడి మీద కావచ్చు, ప్రతి కేసు మీద సిబిఐ ఎంక్వైరీ నడిస్తే అసలు బయటకు వస్తారు.
ఓకే ఓకే
అసలు వాళ్ళు బయటకు వస్తారు. నేను ప్రగాఢంగా నమ్మి ఆరోపిస్తున్న కొన్ని విషయాలని మీ ముందు పెట్టాను. ఎందుకు కేశినేని నానిని ఎంక్వైరీ చేయరు? ఎందుకు దుర్గారావుని ఎంక్వైరీ చేశారు? ఎందుకు బోండా ఉమా పేరు కోసం ప్రయత్నం చేశారు? కేశినేని నాని అక్కడ వైసీపీ ఎంపీగా, విజయవాడ ఎంపీగా పోటీ చేస్తున్న వ్యక్తి ఒక అబద్ధం చెప్పాడు.
ఓకే,
టపక్ అని సౌండ్ వచ్చిందని చెప్పాడు. కానీ అక్కడ సౌండ్ వచ్చే అవకాశమే లేదు, అంత డీజే సౌండ్ల మధ్య ఇలా టపక్ అని సౌండ్ లేదు అని పోలీసులు చెప్తున్నటువంటి టైంలో ఆ టపక్ అని సౌండ్ ఎలా వచ్చింది, నీకు మాత్రమే ఎలా వినపడింది? ఈ ప్రపంచం అక్కడున్న ఐదారు వేల మందికి వినపడిన సౌండ్ నీకే ఎందుకు వినపడింది? కేశినేని నాని ఎందుకు ఎంక్వైరీ చేయరు? ఎవరు?
అవును,
రెండోది, కంటి మొత్తం ఇప్పుడు ఫస్ట్ దాడి జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నదేశారు, తర్వాత అక్కడ ఉన్నటువంటి శ్రీనివాసు మాజీ మంత్రికి ఏం పెద్ద కన్ను మొత్తం స్టిక్కర్ వేశారు. మరి నీకు మాత్రం అంత పెద్ద గాయం ఎందుకు అయింది అనేటువంటి శ్రీనివాసు ఎందుకు ఎంక్వైరీ చేయరు? అంటే వీరిద్దరి మీద అనుమానం రావా?
ఎస్.
వీరిద్దరిని ఎంక్వైరీ చేయరా? ఒక బీసీ కులస్తుల్ని ఎంక్వైరీ చేస్తారా? అంటే వాళ్ళని నిందితుడిగా మార్చి బాధితులుగా చేసే
సో కట్ట కార్తీక్, డే వన్ నుంచి కూడా మనం టీవీ సూటిగా ప్రశ్నిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి అసలు నిజాలు బయటకు రావాలంటే కనుక సిబిఐతో విచారణ జరిపించాల్సిందే. ప్రస్తుతం పోలీసులు చేస్తున్నటువంటి నిర్వాకానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాస్తవాలు బయటకు రావాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ భద్రతా వైఫల్యం కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళెవరిని సస్పెండ్ చేసిన పరిస్థితి లేదు. అసలు రాయదాడి ఘటన జరుగుతుందని చెప్పేసి జరిగిందని చెప్పేసి వీళ్ళు అంటుంటే అసలు రాయే కనిపించలేదు మొర్ర అని చెప్పి ఒకవైపు ప్రతిపక్షాలు కావచ్చు, మనలాంటి జర్నలిస్టులు కావచ్చు ప్రశ్నిస్తూనే ఉన్నారు. కానీ ఎందుకని చెప్పి విచారణ చేస్తున్నటువంటి పరిస్థితిలో ఇంత డొల్లతనం కనిపిస్తోంది, అమాయకులను ఎందుకు బలి చేస్తున్నారని చెప్పి చాలామంది స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, సామాజిక కార్యకర్తలు కూడా ఈ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు అందరిలో కూడా ఒక భయం అయితే కనిపిస్తుంది, ముఖ్యంగా ప్రతిపక్షాల్లో కావచ్చు, ఇలాంటి బాధితుల్లో కావచ్చు, ఎప్పుడు ఎటువైపు నుంచి దాడి జరుగుతుందో అని చెప్పేసి ఒక భయాందోళన వాళ్ళలో కనిపిస్తుంది. కట్టా కార్తీక్, చూద్దాం. సో ఇక భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి?
అయితే ఒక్క విషయం, ఒకటి క్లారిటీ ఇవ్వాలి, ఒకటి ఒకటి క్లారిటీ ఇవ్వాలి.
యా చెప్పండి చెప్పండి.
ప్రతిపక్షాల వైపు నుంచి మనం వాయిస్ తీసుకోలేదు, తలుసుకోలేదు. మనం బాధితుల పక్షాన్ని వాయిస్ తీసుకోదలుచుకున్నాం. ఆ రోజు ఒక ఎస్సీ అనేటువంటి ఎవరైతే కోడికల్ శ్రీనివాస్, జొన్నపల్లి శ్రీనివాస్ అనే అమాయకుణ్ణి బలి చేసే విషయంలో, అతన్ని బెయిల్ రాకుండా అడ్డుకునే విషయంలో అతని విషయంలో మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక బాధితురాలిగా, ఒక మహిళగా, డాక్టర్గా ఉండి ఇవాళ తన తండ్రి విషయంలో హత్య చేసిన వాళ్ళు ఎవరు అనే విషయాన్ని స్పందించి ప్రశ్నిస్తూ పోరాటం చేస్తున్న సునీతకు మద్దతు ఇవ్వదలుచుకున్నాం.
ఓకే.
సునీతకు కూడా మద్దతు ఇవ్వడానికి కారణం చెప్తున్నా. ఒక్కసారి మనం క్లియర్గా ఆడియన్స్కి చెప్పాలి, మనం ఏదో వేరే పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించట్లేదు, కానీ ఆ వివేక్ హత్య కేసు జరిగింది నిజం కాబట్టి ఆ హత్య కేసులో న్యాయం జరగాల్సిన బిడ్డ పోరాటం చేస్తుంది కాబట్టి ఆమెకి మద్దతిస్తా ఉన్నాం. బెయిల్ విషయంలో నిజంగా లేట్ అయింది కాబట్టి
కానీ ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సొంత సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి ఈ కేసులో ఆయన హత్య గావించబడి ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నా సరే ఇంకా అసలు నిందితుల్ని దోషులుగా తేల్చే ప్రక్రియ ఎందుకు ముందుకు పోవట్లేదు?
అవును అవును
అసలు వాస్తవాలు బయటకు వచ్చి జైలుకు పంపించే పరిస్థితి ఎందుకు రావట్లేదు?
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉందని చెప్పి అందరూ ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కార్తీక్,
ఎస్, ఇప్పుడు ఆరు నెలలు అరవై రోజుల కాలంలో ఆరు ఆరు కేసులు పెట్టేసి ప్రతిపక్ష నాయకుని అరెస్ట్ చేయగలంటే ప్రభుత్వం ఎందుకు గీతాంజలి విషయంలో ముందుకెళ్ళలేకపోయింది, ఎంక్వైరీ చేయలేకపోయింది?
ఓకే,
అక్క వాళ్ళ సొంత బాబాయ్ వివేక హత్య కేసులో దోషిని ఎందుకు తేల్చలేకపోయింది, అరెస్టు చేపించలేకపోయింది? ఇది కదా మనం అడుగుతుంది. మనం బాధితుల పక్షాన ఉంటాం, రాజకీయాల పక్షాన కాదు. ఇక్కడ బాధితులు కనపడుతున్నారు, బలహీన వర్గాల వాళ్ళు, నోరు లేనటువంటి వాళ్ళు, సామాజికంగా వెనకబడినటువంటి వాళ్ళు, కాబట్టి వాళ్ళ పక్షాన మనం ఉంటున్నాం.
అవును
ఒక దుర్గారావు వైపు మనం ఎందుకున్నాం? ఎందుకంటే కేవలం ఒకటే కోణంలో ఒకటే కథను అల్లేసి కనపడిన రాయి చుట్టూ కథను అల్లుతున్నారు కాబట్టి ఆ అనుమానం కనపడుతుంది కాబట్టి సెక్యూరిటీ ఎవరైనా పోలీస్ ఆఫీసర్ని ఎంక్వైరీ చేయరు, సెక్యూరిటీ ఎవరైనా పోలీస్ ఆఫీసర్ని ఎంక్వైరీ చేయరు, అడ్డుకోలేని బ్లాక్ కమాండోని ఎంక్వైరీ చేయరు, ఆ రోజు అబద్ధం చెప్పిన కేశినేని నాని ఎంక్వైరీ చేయరు.
అవును అవును
వీళ్ళు ఎవరిని ఎంక్వైరీ చేయకుండా అందులోనూ ఆ దెబ్బ జరిగిన తర్వాత గంట సేపు ప్రచారం చేయించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఎలా ప్రచారం చేస్తావే దెబ్బ జరిగిన తర్వాత హాస్పిటల్ పోకుండా అనేది ఎంక్వైరీ చేయరు. కేవలం ఒక బలహీన వర్గాలకు సంబంధించిన ఒక వ్యక్తిని ఎంక్వైరీ చేసి అమాయకుడిగా అందులోనూ అరెస్ట్ చేయండి, తప్పులేదు, మీకు అనుమానం ఉంటే అరెస్ట్ చేయండి, ట్వంటీ ఫోర్ అవర్స్లో కోర్టు ముందు ప్రజెంట్ చేయండి, మూడు రోజులు అక్రమ నిర్బంధం చేసే అవకాశం నీకు ఎవరిచ్చారు? అక్రమంగా నిర్బంధించే చట్టాన్ని చేతిలో తీసుకున్నావు కదా, ఇది తప్పు కదా, ఇది కదా మనం ప్రశ్నిస్తుంది.
ఎస్ ఎస్ యా బాధితుల పక్షాన ManamTV నిలబడింది, ఇప్పుడు కూడా నిలబడింది, భవిష్యత్తులో కూడా నిలబడుతుంది.
ఎస్, బాధితుల పక్షాన మాత్రమే మనం ఉంటాం.
డెఫినెట్గా వాళ్ళ వాయిస్ను వినిపించే ప్రయత్నం ఎప్పటికీ ManamTV చేస్తూనే ఉంటుంది. ఈ కేసుకు సంబంధించి అసలైన వాస్తవాలు బయటకు రావాలి. ఇప్పుడు బెదిరింపులు వస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. మరి ఎవరి ఆదేశాలతో ఈ బెదిరింపులు చేస్తున్నారు? షర్మిల గారు కావచ్చు, దుర్గారావు కావచ్చు, ఇంకా బాధితులు అని చెప్పబడుతున్నట్టు వాళ్ళందరి విషయంలో కూడా సో డెఫినెట్గా ManamTV మీకు బాసటగా నిలుస్తుంది, మీకు అండగా నిలబడుతుంది, మీ వాయిస్ను ప్రపంచానికి చాటి చెప్పేలా చేస్తుంది. సో చూద్దాం. ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో రాజకీయం కొంత భయం గుప్పిట్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయన్నది కూడా చూద్దాం.